ఇప్పుడు మేము ప్రసారం చేస్తున్న, మీరు వింటూ చూస్తున్న ఈ సమస్యను సామాజిక బాధ్యతగా మీరు గుర్తిస్తే స్థానిక M L A Ganababu, Visakha police commissioner, G V M C కమిషనర్లకు మీ అమూల్యమైన సమయంలో ఒక నిమిషాన్ని వెచ్చించి ఫార్వర్డ్ చేయండి. ఇక విషయానికి వద్దాం. విశాఖలోని గోపాలపట్నం రైతు బజార్ దరి ఉడా కాలనీలో ప్రభుత్వ ఆసుపత్రి ఉన్న విషయం విదితమే. సుమారుగా రెండెకరాల సువిశాల ప్రాంగణంలో ఉన్న ఈ ఆసుపత్రిలో ప్రసూతి సేవలతో పాటు అన్ని విభాగాల సేవలు అందుబాటులో ఉన్నాయి. నిత్యం వందలాది మంది, ముఖ్యంగా బుధ, శని, ఆదివారాల్లో మరింత మంది రోగులు ఆసుపత్రి సేవలను వినియోగించుకుంటూ ఉంటారు. శస్త్రచికిత్సలతో పాటు ఎమర్జెన్సీ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంతటి ప్రతిష్టగాంచిన ఆసుపత్రికి రాకపోకలు సాగించేందుకు ఉన్న రైతు బజారు రహదారి కాస్త వర్తకుల ఆక్రమణతో కుచించుకుపోతోంది. కడుపు కొట్టడం నీచాతి నీచమన్న నానుడు సరైనదే అయినప్పటికీ చనువిస్తే చంకనెక్కిన చందాన తయారైంది ఇక్కడ వ్యాపారస్తుల వైఖరి. ప్రారంభంలో రైతు బజార్ను ఆనుకునే రెండు మూడు అడుగుల మేర తమ వ్యాపార కార్యకలాపాలను సాగించే వ్యాపారస్తులు రాను రాను ముందుకు జరిగిపోతూ రహదారిని ఆక్రమించేస్తుండటంతో తీవ్ర అసౌకర్యం తలెత్తుతోంది. అప్పుడప్పుడు ఆసుపత్రికి వచ్చే అంబులెన్స్లకు కూడా దారి దొరకని దుస్థితి ఏర్పడింది. ఎమర్జెన్సీ సమయంలో ప్రతి సెకను ప్రాణ సంకటమైన పరిస్థితుల్లో ఈ విధమైన ఆక్రమణల కారణంగా అంబులెన్సుల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుండడం సరికాదని, ప్రాణం పోతే ఎవరు బాధ్యత వహిస్తారన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. బుధ, శని, ఆదివారాల ఉదయం వేళల్లో పరిస్థితి మరింత ఘోరంగా ఉంటుంది. టూ వీలర్లకు కూడా దారి కానరాని విధంగా వ్యాపార కార్యకలాపాలు జరుగుతున్నాయి. వ్యాపారస్తులు తమ సరుకులను నిల్వ ఉంచుకోవడానికి, విక్రయాలను జరుపుకోవడానికి గాను రైతు బజారు గోడ నుంచి దాదాపుగా పది అడుగుల మేర ఆక్రమించేస్తుండడం, వాటిని కొనుగోలు చేసేందుకు వచ్చిన కొనుగోలుదారుల రద్దీతో రోడ్డు దాదాపుగా కానరాని పరిస్థితి ఏర్పడుతోంది. ఇది ఇలా ఉంటే రైతు బజారుకు వచ్చే వినియోగదారులు కూడా పార్కింగ్ ఫీజు నుండి తప్పించుకునేందుకు ఇదే రహదారిలో తమ వాహనాలను పార్కింగ్ చేస్తుండడం కూడా సమస్య మరింత జటిలంగా మారిపోతోంది. చిరు వ్యాపారస్తుల పట్టుకట్టడం ఎట్టి పరిస్థితుల్లోనూ సరికాదు, కానీ వారిని నియంత్రించాల్సిన అవసరం తప్పగా ఉంది. రైతు బజారు గోడ నుంచి మూడు లేదా నాలుగు అడుగుల మేర మాత్రమే విక్రయాలు జరుపుకునేలా వారిని నియంత్రిస్తే సమస్య దాదాపుగా పరిష్కారం అవుతుంది. ఈ మేరకు చర్యలు చేపట్టాల్సి ఉంది.